Welcome to my channel. ఈరోజు Coconut మిల్క్‌ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఈ మిల్క్ అనేటివి హెల్త్‌కి చాలా మంచివి. నేను స్లో కోల్డ్ ప్రెస్ జ్యూసర్ తీసుకున్నాను. ఈ స్లో కోల్డ్ ప్రెస్ జ్యూసర్ ప్రత్యేకత ఏంటంటే జ్యూస్‌ని, పల్ప్‌ని సెపరేట్‌గా ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది. చూడండి, పల్ప్ అనేది ఎంత పొడి పొడిగా ఒక్క చుక్క మిల్క్ లేకుండా చాలా డ్రైగా గ్లాస్‌లో పడుతుంది కదా! మనం ఏ మిల్క్ అయినా మనము ప్యూర్ మిల్క్ తాగకూడదు కాబట్టి వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్ మిల్క్ ఎక్కువ లూజుగా కాకుండా చిక్కగా కాకుండా పర్ఫెక్ట్ మిల్క్ వస్తున్నాయి. ఒక కొబ్బరికాయకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకోండి. ఈ పల్పుతో మీరు గనక కొబ్బరి లడ్డు కానీ కర్రీస్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర స్లో కోల్డ్ ప్రెస్ జ్యూసర్ లేకుంటే నార్మల్ మిక్సీలో కూడా వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. కాకపోతే కాటన్ క్లాత్తోని మీరు ఫిల్టర్ చేసుకోండి. సేమ్ ఇలాగే వస్తుంది పల్పు, సేమ్ ఇలానే డ్రై డ్రై వస్తుంది, మిల్క్ కూడా ఇలానే వస్తాయి. ఈ మిల్క్ అనేటివి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నుండి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి కొబ్బరి మిల్క్ తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ కొబ్బరి మిల్క్తో ఇంకొక రెసిపీ మీకు హెల్దీ రెసిపీ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా నెక్స్ట్ వీడియో కూడా చూడండి.